అనగాపల్లి జిల్లా పరవాడ మండలం వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య మీడియా సమావేశం జరిగింది మాట్లాడుతూ తలుపులకు తాళం వహించే సంక్షేమ హాస్టళ్ల సమస్యల పరిష్కారానికై తాము మొదలెట్ల యోధం ఆపలేరని వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు చైతన్య స్పష్టం చేశారు సంక్షోభంలో కూరుకుపోయిన సంక్షేమ హాస్టళ్ల బండారం బయటపడి ఎక్కడ ప్రజాగ్రహం పెళ్లిపోతుందోనన్న భయంతోనే కూటం ప్రభుత్వం తమ కార్యక్రమాన్ని అడ్డుకుంటోందని ఆరోపించారు కేసులు పెట్టిన విద్యార్థులను కలవకుండా వారి సమస్యలపై పోరుబాట పట్టకుండా తామును ఆపడం ఎవరితరం కాదని అన్నారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆదేశాలతో వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ చేపట్టిన సంక్షేమ హాస్టళ్ల బాట కూటం ప్రభుత్వానికి కంటవింపుగా మారింది ఎక్కడికక్కడ తిష్టపూసిన సమస్యలన్నీ వెల్లడి అవ్వడం ప్రభుత్వ నిర్లక్ష్యం అధికారుల నిర్లక్ష్యం ఫలితంగా దినదిన గండం నూరెళ్ల ఆయుష్ల మరణ వస్తీ గృహ విద్యార్థుల వాస్తవ దుర్బర జీవనం విలువలోకి రావటం ఇటు విద్యార్థులు అటువారి తల్లిదండ్రులు ఆగ్రహ వేశాలు పెళ్లిబుకుతుండటం ఆ తదితర పరిణామాల నేపథ్యంలో అసలు స్టూడెంట్స్ యూనియన్ నేతలు ఎవరని లోపలికి రానివ్వకుండా తలుపులు మూసేయాలంటూ సంబంధిత శాఖ అధికారులు వార్డన్లకు ఆదేశాలు జారీ చేశారు సంక్షేమ హాస్టల్ బాట కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి జిల్లాలోని పెందుర్తిలంకలపాలెంలో గల బీసీ హాస్టల్ ను గురువారం పానుకట్టి చైతన్య సందర్శించారు స్టూడెంట్స్ యూనియన్ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు బొడ్డపల్లి హేమంత్ ఆధ్వర్యంలో తొలుత హాస్టల్ ను సందర్శించి తర్వాత అక్కడ విద్యార్థులతో భేటీ అయ్యారు అక్కడ సమస్యల గురించి స్వయంగా వారిని అడిగి తెలుసుకున్నారు ఎవరు పడవద్దని సమస్యలు పరిష్కరించే వరకు రాజీలేని పోరాటం చేస్తామని భరోసా ఇచ్చారు అంతేకాదు ఈరోజు డైట్ కానివ్వండి కాస్మెటిక్ ఛార్జీలు కూడా సంవత్సరం పాటు నుంచి అందట్లేదని స్వయంగా విద్యార్థులు చెప్తున్న మాట ఈరోజు సంక్షేమ హాస్టల్లో ఇన్ని సంవత్సరాల సిస్టమ్ ఉంటే కానీ కూటమి సర్కార్ కేవలం మాటలకే మాత్రమే పరిమితం అయిపోయింది వీళ్ళకి సంవత్సరం పాటు రావాల్సిన దుప్పట్లు కానివ్వండి టంగు కానివ్వండి మెసేజ్ కాస్మెటిక్ ఛార్జీలు కానీ ఇప్పుడు దాకా రావట్లేదు అంటున్నారు పిల్లలందరూ కూడా కాస్మేటిక్ ఛార్జీలు వెంటనే విద్యార్థికి రావాల్సిన వెంటనే నిధులన్నీ కూడా విడుదల చేయాలా లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి బాగా మళ్ళీ కూడా పోరుబాట పడుతుందనే విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా రేపు ఒకటో తారీఖు అంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాకు నియోజకవర్గాల్లో జిల్లా స్థాయిలో అన్ని సంక్షేమ ఆస్తులు మా విద్యార్థి భాగం అన్ని కూడా పరిశీలించడం జరిగింది అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా రేపు ఒకటో తారీఖుల జిల్లా కలెక్టర్ గారికి మా వినతి పత్రం అందజేస్తాం కలెక్టర్ గారికి కూడా ఒకటే చెప్తున్నాం అయ్యా తూర్మంగా ఏదో మేము తిరిగి వచ్చాం మేము ఏదో ఒక సమస్యలు మీకు చూపించాం అంతేకాదు మీకు ఒక నెల రోజులు తాగిస్తున్నాం ఈ నెల వ్యవధిలో ఈ ఆస్తులు అన్ని కూడా కలకల రాలని చెప్తున్నాం లేని పక్షంలో విద్యార్థి భాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరు బాత పడుతుందన్న విషయం కూడా మీకు తెలియజేస్తా ఉందా చూసుకున్నట్లయితే వాళ్ళేమో పిల్లల్లో ఒక్కొక్క ఏసీ రూమ్ లో ఒక్కళ్ళు నిద్రపోతున్నారు ఇక్కడ పిల్లలు పడుకునే చిన్న చిన్న గదుల్లో మనం చూసుకున్నట్లయితే ఆ రూమ్ లు ఎలా ఉన్నాయంటే ఇక్కడ అన్ని హాస్టల్ విజిట్ చేయడం జరిగింది ఎనకాపల్లెలు విజిట్ చేసినప్పుడు మినో బాత్రూమ్ డోర్లు లేవు మనం చూసుకున్న పిల్లలకి ఇచ్చిన బ్యాగ్ లో కూడా నాణ్యత లేదు చిన్ని పిల్లల బ్యాగులు ఇచ్చి కూడా నెల రెండు నెలలు కూడా కాళ్ళ అదే విధంగా పిల్లలు స్వయాన ఉంటున్న రూముల పరిస్థితి ఎట్లా ఉన్నాయంటే పది ఇంటి పది రూములు ఇంచుమించుకు పది నుంచి పదిహేను మంది పడుకున్న విద్యార్థులు ఎక్కడ కూడా పారిశుద్ధ్యం లేదు ఒకసారి మీరు చూడాలి బాత్రూములు ఇంచుమించుగా రెండు వందల మంది పైచులకు బాత్రూమ్లు ఉంటే ఒక తొట్టులో అక్కడ ఉండేది నాలుగు ట్యాపులు స్కూల్కి వెళ్ళాలంటే క్యూలు కట్టాలంటే తెల్లవారుజోన ఐదు ఇంటికి లేచి క్యూలో ఉంటే కానీ పిల్లలు బాత్రూమ్ కానీ స్నానం చేసే పరిస్థితి లేదు ఈరోజు ఒక పక్క బట్ట ఆరేసుకోవడానికి లేదు బయట దండాలు వేసుకొని ఆరేసుకున్న పరిస్థితి పిల్లల ఆరోగ్య పరిస్థితి మనం చూసేస్తే కుళ్ళు పైన కూరగాయలు ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని సంక్షేమ ఆస్తుల్లో ఇదే పరిస్థితి అన్నం తెలక అరకొర కడుపుతో పండుకుంటున్నారు ఎందుకంటే ఫుడ్ సరిగ్గా ఉండట్లు ఆహారం ఎలా ఉందంటే మెత్తగా ఉడకలు వడకలు అన్నంతో పెడతా ఉన్నారు పిల్లలు సగం మంది ఇక్కడ చూడండి తినే అన్నం డస్ట్బిన్ వేసే పరిస్థితి మనకు కనపడతా ఉంది సంక్షేమ ఆస్తులు అన్ని కూడా సంక్షేమంలో పడ్డాయి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ సంక్షేమ హస్తాల్లో మన కాస్మేటిక్ ఛార్జీలు తీసుకుంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అంటే తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు ఆ రోజు డెబ్బై ఐదు రూపాయలు కాస్మేటిక్ ఛార్జీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం రాగానే నూట ఐదు రూపాయలు చేశారు అంతేకాకుండా మిస్ఛార్జీలు కూడా మనం చూసుకున్నట్లయితే స్కూల్ పిల్లలకి ఎనిమిది వందల యాభై రూపాయలు అదేవిధంగా కాలేజీ పిల్లలకి పన్నెండు వందల రూపాయలు ఇచ్చేవారు అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే స్కూల్ పిల్లలకి పన్నెండు వందల యాభై రూపాయలు ఇచ్చాడు కాలేజీ పిల్లలకి పదహారు వందలు చేశాడు కానీ ఈరోజు మనం చూసుకున్నట్టయితే కోటా సత్కారు వచ్చిన తర్వాత ఒక్కరికి కాస్మటిక్ ఛార్జీ పడట్లేదు మెస్సేజ్ ఛార్జీలకి ధరలు ఘనంగా పెరగలేదు ఈరోజు ఖాళీ చాలిక ఆకులతో అద్ద కడుపున నిద్రపోతా ఉన్నారు కడుపున తిండి లేక నిద్ర లేక ఈరోజు రాష్ట్రంలో పిల్లలు చదువుకునే వాతావరణం ఎక్కడ కనపడట్లేదు సంక్షేమ రాష్ట్రంలో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి ప్రధానంగా డిమాండ్ చేస్తుంది ఒకటే ఏ అయితే గురుకుల పాఠశాలలో ఉన్నామో విద్యార్థుల యొక్క టీచర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని కోరుతా ఉన్నాం హాస్టల్ వార్డుల యొక్క పోస్టులు కూడా భర్తీ చేయాలని కోరుతా ఉన్నాం నాణమైన ఫుడ్ పెట్టాలని కోరుతా ఉన్నాం అదేవిధంగా ప్రతి వారం కూడా అధికారులు వచ్చి బస చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం తప్పు పట్టింది ఈ కూటమి సత్కార్ ఇప్పటికైనా ముద్దు నిద్ర నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుక పాఠశాలలు సుమారు మూడు వేల ఎనిమిది వందల పైచులకు గురుకుల పాఠశాలలు ఉంటాయి ఈ గురుకుల పాఠశాలలో ఎస్టీ ఎస్టి బీసీ మైనార్టీ విద్యార్థులు సుమారు ఆరు లక్షల నుంచి ఆరు లక్షల ముప్పై ఐదు వేల మంది పైచులకు విద్యార్థులు ఈ గురుకుల పాఠశాల జరుగుతుంటే నానా యాప్లు పడతా ఉన్నారు విద్యార్థులకు రావాల్సిన దుప్పట్లు కానివ్వండి దొంతర్లు కానివ్వండి ప్లేట్లు కానీ బకెట్లు కానీ పెట్టెలు కానీ ఏ కూడా అందట్లేదు అరకొర అందించడం జరుగుతుంది స్వయంగా ఈ రోజు మేము పరిశీలించడంలో అంతేకాదు మెను మనం చూసుకున్నట్లయితే రావాల్సిన కోడిగుడ్లు కానివ్వండి చిక్కిలు కానివ్వండి చికెన్ కాని ఎక్కడ కూడా నాణ్యత లేదు మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్షేమాల యొక్క దుస్థితి ఎలా ఉందంటే అంధకారంగా మారిపోయింది కానీ సయాన నేను మంత్రి లోకేష్ విద్యాశాఖ మంత్రి గానీ అడుగుతున్నా ఉన్నా అదే విధంగా సంక్షేమ శాఖ మంత్రి దొల్లా వీరేంద్ర స్వామి గారిని ఒకటే అడుగుతున్నా అయ్యా మీ పిల్లల్ని మీ మనవల్ని ఇదే గురికల పాఠశాల హాస్టల్లో ఉంచితే కొంచెం హాస్టల్ బాగుపడతాయి అనుకుంటా ఉన్నా కానీ మీ పిల్లలేమో ఏసీ రూమ్ లో ఉంటున్నారు ఇక్కడ పేదవాడు ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థి యొక్క పిల్లలు మాత్రం చిన్న చిన్న గదుల్లో இரவை மதி பதிகேழு மணி சுமார் அக்கா நல பண்ணுக்கா வீலே பரிசி மனம் தீசா